హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయడం ఎందుకు, వీడియోలకైతే వెళ్ళిపోదామా. సో ఇది ఎప్పటి వ్లాగ్ అంటే మా అమ్మ తల్లి బర్త్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. సో ఆల్మోస్ట్ 1 మంత్ అలా అయిపోతుంది. బట్ ఏంటి అంటే వీడియోస్ ఉన్నాయి చాలానే, కాకపోతే నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం దొరకట్లేదు. సో మీకు అందరికి తెలిసిందే కదా, పిల్లలతోనే సరిపోతుంది, వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది, అస్సలు టైం దొరకట్లేదు. సో చదివిందే చదువుకుంటూ ఇంకా వాళ్ళతోనే ఉంటాను. సో ఈ మధ్యలో చాలా అంటే చాలా గ్యాప్ వచ్చింది లాంగ్ వీడియోస్కి. సో ఇప్పుడు ఏంటి అంటే కొంచెం షార్ట్ వీడియోలు అలా చేస్తున్నాను. ఇంకా లాంగ్ వీడియోలు అయితే వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నైల్ ఇవ్వాలి. అదే షార్ట్ వీడియో అయితే సింగిల్ టైంలో అయిపోతుంది అనేసి కొంచెం షార్ట్ మీద అయితే ఇంట్రెస్ట్ పెడుతున్నాను. టైం దొరికినప్పుడు ఏదో అలా ఒక 2-3 అలా చేసుకుంటున్నాను. సో నా లాస్ట్ వ్లాగ్ ఏంటి అంటే వేములవాడ రాజన్నకి వెళ్ళామని చెప్పాను కదా. సో ఇంకా మార్నింగ్ అక్కడికి వెళ్ళేసాం. ఇంకా ఏంటి అంటే మేము సాటర్డే వెళ్ళాము. సాటర్డే కాబట్టి తొందరగా అయిపోయింది. తొందరగా అంటే మ్యాక్సిమం ఎంత పబ్లిక్ ఉన్నా ఒక 4-5 అవర్స్ అలా పడుతుంది రాజన్న దగ్గర అయితే. అది ఎప్పుడైనా సరే పబ్లిక్ ఎక్కువ ఉంటారు. బట్ మేము సాటర్డే వెళ్ళాం కాబట్టి మాకు అంత పబ్లిక్ ఏం అనిపించలేదు, నార్మల్గా ఉన్నారు కాబట్టి ఒక 2 అవర్స్లో అయితే మాకు మామూలుగా దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అక్కడ షాపింగ్ ఏం చేయలేదు, ఎందుకంటే kondagattu కు వెళ్ళాలనేసి ఇంకా అక్కడి నుంచి స్పీడ్గా kondagattu కు అయితే వచ్చేసాము. మామూలుగా వేములవాడకు వెళ్ళాలంటే సండే రోజు నైట్ వెళ్ళి మండే రోజు మార్నింగ్ అన్ని మొక్కులు అప్పచెప్పుకొని ఆ తర్వాత ఇంకా పోచమ్మ తల్లికి అలా బోనాలు అలా చేసుకుంటారు. మ్యాక్సిమం అందరు సండేనే వెళ్తారు, ఎందుకంటే మండే రోజు మామూలుగా శివునికి ఇష్టమైన రోజు కాబట్టి. మెయిన్గా ఏంటి అంటే అమ్మ తల్లి బర్త్డే రోజే kondagattu కు వెళ్ళాలని నేను చాలా డేస్ నుంచే ఫిక్స్ అయిపోయాను అన్నట్టు, నేను మా హస్బెండ్. ఎందుకంటే మాకు ఒక మొక్కు ఉండే, సో ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చాము. మామూలుగా ఒక kondagattu కే వెళ్దాం అనుకున్నాం. బట్ ఏంటి అంటే అక్కడ ఉన్న శివయ్య నన్ను దాటి ఎక్కడికి వెళ్ళలేరు, నన్ను నా దర్శనం అయిపోయిన తర్వాతనే మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నట్టు మేము అనుకోంది కూడా అక్కడ ఇంకా మ్యాక్సిమం లోపలికి వెళ్ళి కోనేరులో అట్లా మొక్కి వెళ్ళేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా ఏం జరిగిందో తెలియదు, లోపలికి వెళ్ళాము, దర్శనం కూడా అయిపోయింది, బయటికి కూడా వచ్చి మళ్ళీ kondagattu కు కూడా వచ్చినాం. kondagattu అంటేనే మా ఫ్యామిలీకి చాలా అంటే చాలా ఫేమస్. సో అంటే నార్మల్గా మేము మొక్కు కోసం వచ్చాము, కానీ ఎవరైనా సరే వేములవాడకు వచ్చిన ప్రతి ఒక్కరూ కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే ఇంకెక్కడికైనా వెళ్తారు. మెయిన్గా మేము కూడా అంటే ఫస్ట్ మేము మాకు ఇక్కడ మొక్కు ఉన్నది కాబట్టి ఇక్కడికి రావాలనుకున్నాం, కాకపోతే శివయ్య ఒప్పుకోలేడు. సో ఇంకా అక్కడ అయిపోయినాక ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ కార్ పార్కింగ్ చేసేసి మామూలుగా ఇదైతే కొత్త కోనేరు, పాతది కొంచెం వెనకాల ఉంటుంది, నేను అది చూడలేదు, బట్ పక్కన ఉంటుందని అలా చెప్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది కోనేరు, చాలా నీట్గా మంచిగా ఉన్నది. సో ఇంక ఇక్కడ కాళ్ళు చేతులు అలా కడుక్కొని అయితే ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాము.
kondagattu అంటేనే కోరుకున్న మొక్కులు తీర్చే కొంగు బంగారు కొండగట్టు ఆంజనేయ స్వామి అంటారు కదా, నిజమండి. నేనైతే ఆంజనేయ స్వామి నమ్ముతాను. సో ఇంకా కోనేరు దగ్గర అయితే కాళ్ళు చేతులు అలా ముఖం కట్టుకొని పిల్లలకు కూడా కడిగించేసి అయితే వెళ్ళాము. ఇంకా సాటర్డే కాబట్టి చాలా పబ్లిక్ ఉంటారు అని అనుకున్నాను, బట్ అంత ఏం లేరు. ఎందుకంటే మార్నింగ్ టైంలో హెవీగా ఉంటారంట. మేము వెళ్ళేసరికి 1 అలా అయిపోయింది. ఇంకా కొంచెం పబ్లిక్ చాలా తక్కువనే ఉన్నారు. ఇంకా ఫ్రీగా అయితే వెళ్ళాము. దర్శనం కూడా మాకు అంత టైం ఏం పట్టలేదు, చాలా తొందరగా అయిపోయింది, పిల్లలు ఇబ్బంది పెట్టకుండా. ఆంజనేయుని దగ్గర కోతులు చూసారా, మామూలుగా లేవు నిజంగా. అంటే మీకు ఇక్కడ కనిపించట్లేదు కావచ్చు, బట్ కోనేరు దగ్గర కూడా చాలా ఉన్నవి. సో మామూలుగా లోపల kondagattu మీదనే కాదు, చుట్టుపక్కల కూడా ఫుల్ కోతులు ఉంటవి. సో నా చేతిలో మామూలుగా కొబ్బరికాయ ఉండే, అంటే వేములవాడ దగ్గర కోనేరు దగ్గర కొట్టినవి ఉంటాయి కదా, ఆయన గుడి దగ్గర కొట్టింది ఒకటి ఉండే, అది అట్లా చేతిలో పట్టుకొని వచ్చిన మర్చిపోయి. సో ఇంకా నా దిక్కే చూస్తున్నది. మామూలుగా మీది కురుకొస్తాయి, మనల్ని ఏమనవు, కాకపోతే అలా ఉరుకొచ్చి భయపెడుతూ ఉంటవి. వాటిని మనం ఏమన్నా అంటేనే అవి మన మీదకి వస్తవి. కొన్నేమో అట్లా మీదకి వస్తవి, ఇంకా కొన్నేమో మామూలుగా మన చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, బ్యాగ్స్ కానీ ఫోన్ కానీ, ఇంకా అవి తీసుకెళ్ళి పైన కూర్చొని చూసుకుంటూ ఉంటవి. వాటికి ఏం అర్థమవుతుందో ఏమో తెలియదు కానీ మేము అక్కడ ఉన్నప్పుడు ఒక ఆమె బ్యాగ్ అయితే తీసుకెళ్ళి పైన కూర్చున్నది. పాపం వాళ్ళు ఎంత బతిలాడుకున్నా అస్సలు ఇవ్వట్లేదు. చాలా అంటే చాలా సేపటికి ఇచ్చింది. అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి ఒక దగ్గర అయితే కింద పడేస్తే వెళ్ళి ఆమె తీసుకున్నది. లోపట ఆంజనేయుని దగ్గర కొట్టడానికి కొబ్బరికాయలు అయితే తీసుకొని వచ్చిండు మా హస్బెండ్ వెళ్ళి. సో ఇంకా మేమైతే వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూస్తున్నా కదా లైన్స్లో అంత పబ్లిక్ కూడా ఎక్కువ లేవు. కాకపోతే ఈ లైన్స్ తిరిగేటివే చాలా అంటే చాలా ఉన్నవి. ఎంత తిరిగినా ఇంకా ఇక్కడే ఉన్నామా అనిపిస్తుంది, అన్నీ ఉన్నవి. ఇంకా వెళ్ళే ముందే ఇంకా అమ్మ తల్లి కొంచెం చిరాకు చేస్తుందేమో, ఎందుకంటే ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది, ఏడుస్తుందేమో చిరాకుగా అనేసి ఇంకా వెళ్ళే ముందే కొద్దిసేపు కూర్చొని తనకు ఫీడింగ్ ఇచ్చి అయితే వెళ్ళాను లోపలికి. సో ఇంకా లోపట అంత ఎక్కువసేపు చూడనివ్వరు విగ్రహాన్ని, అంత మామూలుగా స్పీడ్ స్పీడ్గా వెళ్ళండి వెళ్ళండి అని వెళ్ళగొడుతూనే ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మామూలుగా గుడి ముందు ఇట్లా గేట్ లాగా ఉన్నది కదా, సో అక్కడి నుంచి అయితే చూసాను, కొంచెం క్లారిటీగా మంచిగా కనబడింది. ఇంతకుముందు కూడా ట్రై చేశాను చూద్దాం అనేసి, బట్ కనబడలేదు. ఈసారి అయితే మంచిగా కనబడింది. ఇక్కడ kondagattu అని ఎందుకు దీనికి పేరు పెట్టారంటే, లక్ష్మణుడికి మామూలుగా ఆంజనేయ స్వామి సంజీవని తీసుకెళ్ళేటప్పుడు అక్కడ కొంచెం పడిందట, అందుకని అక్కడ kondagattu అని అంటారంటారు చాలామంది. ఇంకా దానికి రకరకాల హిస్టరీ అయితే ఉన్నది, అన్నీ తెలియదు కానీ తెలిసిందైతే చెప్పాను. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరిని అంటే మా ఫ్యామిలీకి మంచిగా ఒక వీడియో అన్న ఫోటో అన్న తీసుకుందాం అనేసి చాలా ట్రై చేశాను. ఒకరుంటే ఒకరు ఉండట్లేదు. పాపని ఎత్తుకుంటే బాబు ఉరుకుతున్నాడు, పాపని ఎత్తుకుంటే పాప ఉరుకుతున్నది. ఎండ చూసారా మామూలు కొట్టట్లేదు, ఆ ఎర్రటి ఎండలు కూడా ఆమె వెళ్ళి ఉరుకుతున్నది. అట్లా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ కింద పడ్డది. ఇంకా క్రాప్ టాప్ మామూలుగా డ్రెస్ ఎలా ఉన్నది, తనకి హాఫ్ ఉన్నది కదా పైన, మామూలుగా స్టమక్కి కాలినట్టు అయింది. పాపం చాలాసేపు ఏడ్చింది అమ్ము తల్లి.
సో ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మామూలుగా దాని కింద బేతాళుడు అని ఉంటుంది. బేతాళుడి దగ్గర ఏంటంటే మామూలుగా దయ్యాలు అంటారు కదా, సో దయ్యం పట్టిన వాళ్ళని అక్కడ విడిపిస్తూ ఉంటారు. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి మామూలుగా కోళ్ళను మేకను అలా కూర్చుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చే జనాలు నిజంగా కొన్ని నెలల మొక్కులు మొక్కుకొని వచ్చి అక్కడే వండుకుంటూ తినుకుంటూ ఉంటారు. ఒక ఏంది అట్ట లాంటివి ఒకటి వేసారు షెడ్ లాగా, అక్కడ కూర్చొనే ఉంటారు చాలామంది. లాస్ట్ టైం మంచిగా ఫ్యామిలీతో వచ్చినప్పుడు మంచి పిక్స్ అయితే తీసుకున్నాం, బట్ ఇప్పుడు కుదరలేదు. ఎందుకంటే ఇంకా కొమరెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళాలి అనేసి ఇక్కడ కూడా స్పీడ్ స్పీడ్గానే దర్శనం చేసుకున్నాం. అండ్ ఇక్కడ ప్రసాదం తీసుకోలేదు, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉండే, ఇంకా లైన్ నిలబడేసరికి 1 అవర్ 2 అలా పడుతుంది, వద్దులే వెళ్దాం అనేసి అన్నాడు మా హస్బెండ్. సో ఇంకా కొబ్బరికాయ కొట్టింది, కొద్దిసేపు అక్కడ కూర్చొని తినేసి బయటకు అయితే వచ్చేసినాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అమ్మ తల్లితోని ఒక చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాను నాకు. అండ్ ఇంకా పిల్లలిద్దరినీ తీసుకుందామంటే ఈ అమ్మ తల్లి అస్సలు కోఆపరేట్ చేయదు, పిక్స్ తీద్దామన్నా అస్సలు సపోర్ట్ చేయదు. అందుకే తనని ఎక్కువ వీడియోస్ కానీ పిక్స్ కానీ తీయను. తన మూడే మూడు, మూడు బాగుంటే మంచిగా పోజ్ ఇస్తుంది, లేదంటే లేదు. ఆమె వాళ్ళ డాడీ లాగా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అస్సలు ఇష్టం ఉండదు అన్నట్టు. బయటకు వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ మామూలుగా చెట్టు కింద ఆంజనేయ స్వామి ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ దీపాలు పెట్టడం. లాస్ట్ టైం కూడా పెట్టాను అండ్ ఇప్పుడు కూడా పెడుతున్నాను. లాస్ట్ టైం అమ్మ తల్లి 9 months baby. So ఇప్పుడు వచ్చేసరికి 2 years అలా కంప్లీట్ అయింది. కానీ అప్పటికి ఇప్పటికి తనలో ఏమైనా చేంజెస్ ఉన్నదా అంటే అంతే ఉన్నది అనిపిస్తుంది నాకు, అంతే దొడ్డు. కాకపోతే ఇప్పుడు నడుస్తుంది, అప్పుడు నడవట్లేదు, అంతే డిఫరెంట్. అస్సలు లావు అవ్వట్లేదు. బక్కగుంది అనేసి అన్హెల్దీ అని చెప్పను. చాలా అంటే చాలా షార్ప్ అమ్మ తల్లి కన్నయ్య కన్నా. అమ్మ నేనైతే ఇంక అక్కడ దీపాలు పెట్టేసి అయితే ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఇంకా పిల్లలకి చిన్న చిన్న షాపింగ్ అయితే చేశాను, బట్ అక్కడ వీడియో తీయలేదు, అప్పటికే అలసిపోయానా, ఇంకా వీడియో తీయాలన్న థాట్ రాలేదు. సో ఇంకా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరు ఆకలి అంటున్నారు అనేసి ఇంకా వచ్చేటప్పుడే పులిహోర అది చేసుకొని వచ్చినాం. ఇంకా ఒక దగ్గర మంచి ప్లేస్ చూసుకొని కారు ఆపుకొని ఇంకా అక్కడైతే పులిహోర తిందామనేసి ఆగాను. ఇలా ఆగామో లేదో రెండు పెద్ద కోతులు వచ్చినాయి. భయం వేసింది, అంటే మామూలుగా మీదికి వస్తాయేమో కరుస్తాయేమో అనేసి వాటికి కూడా పులిహోర పెట్టాము. ఏంటి అంటే అసలు ఇష్టంగా తినలేదు తను, పులిహోర అంత ఇష్టం అనిపిస్తలేదేమో కోతులకి. అది కూడా రైసే కదా తింటాయేమో అనుకున్నాను, కానీ ఏదో కొంచెం తినేసి అట్లా పడేసి వెళ్ళిపోయింది. సో ఇంకా నేను తింటుంటే మా అమ్మ అమ్మ తల్లికి తినిపించింది. సో ఇంకా నేను తిన్న తర్వాత ఇంకా మా హస్బెండ్, మా డాడీ, ఇంకా డ్రైవర్ అన్న ఇంకా వాళ్ళైతే తినేశారు. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ కొమరెల్లికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఏంటి అంటే మామూలుగా ఈ kondagattu దర్శనం అయిపోయిన తర్వాత కేక్ కట్ చేసుకుందాంలే అని అనుకున్నాము. కాకపోతే ఇక ఎందుకో మంచిగా అనిపించలేదు. అంతా అయిపోయినాక దర్శనం అయిపోయిన తర్వాతనే కేక్ కట్ చేసుకుందాం అనేసి అయితే అనుకున్నాం. అది కాక మళ్ళీ ఇంకొక ప్లాన్ కూడా ఉండే, kondagattu కు ఒక్కటే వెళ్ళి తొందరగా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళి మామూలుగా మన ఇంట్లో మందం కేక్ కట్ చేసుకుందాం. లాస్ట్ టైం కూడా అమ్మ తల్లికి ఫస్ట్ బర్త్డే కూడా మేము అంత పెద్ద సెలబ్రేషన్ చేయలేదు. మీకు నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఆమె బర్త్డే అప్పుడైతే ఫుడ్ డొనేట్ చేసిన మామూలుగా.
బయట ఓల్డేజ్ హోమ్లో. ఇంకా అమ్ముతల్లికి అంత గ్రాండ్గా చేయలేదు. కన్నయ్య కన్నా 2 బర్త్డేస్ అలా చేసాము, కాకపోతే ఇంకా అమ్ముతల్లికి ఒక్కడు కూడా చేయలేదు. ఈసారన్నా చేద్దాం తనకి అని అనిపించింది. కాకపోతే ఇంకా మా హస్బెండ్ వద్దని చెప్పిండు, కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నది వద్దులే అనేసి అన్నాడు. సో ఇంకా లైట్ తీసుకున్నాను. సో ఇంకా వచ్చేటప్పుడు కంకులు ఉన్నాయి, అంటే కంకులు తెలుసు కదా, మొక్కజొన్న కంకులు అంటే మంచిగా కాలుస్తున్నారు వాటి రోడ్డు మీద పెట్టుకొని. ఒక పక్కనేమో మామూలుగా స్వీట్ కార్న్ ఉన్నది, కాకపోతే నాకు స్వీట్ కార్న్ కన్నా కాల్చిన కంకి అంటేనే చాలా ఇష్టం. సో ఇంకా మా ఆయన అడగగానే ఒక 2 కంకులు అయితే తీసుకున్నాడు. ఇంకా వాళ్ళు ఎవరిని అడిగినా వద్దని చెప్పేసిర్రు అన్నట్టు. ఇంకా అప్పుడే పులిహోర తిన్నారు కదా వద్దని చెప్పారు, ఇంకెవరికి తినాలనిపించట్లేదు. ఇంకా నాకు మాత్రం తినాలనిపించి తీసుకున్నాను. అమ్ము తల్లి వాళ్ళ అమ్మమ్మ ఒకటి తిన్నారు, నేను ఒక్కదాన్ని ఒకటి తిన్నా. అమ్ము తల్లి అయితే చాలా ఇష్టంగా తిన్నది, కాకపోతే తనకి డైజెషన్ అవ్వదు. అసలే ఫస్ట్ నుంచి తనకు కొంచెం మోషన్ ప్రాబ్లం ఉంటుంది, అందుకని ఎక్కువ పెట్టలేదు.